హాయ్ వర్స్, నేను మీ doctor MZA Askary MD Unani. High BP వల్ల, షుగర్ వల్ల అంగస్తంభన సమస్య తగ్గుతుందా అనేది వాళ్ళ టాపిక్. హై బీపీ ఉండటం వల్ల ఏమంటే రక్తనాళాలు పాడవుతుంటాయండి, లోపల పొర పారవుతుంటుంది. నైట్రిక్ ఆక్సైడ్ అనే కెమికల్ రాకపోవడం కూడా ఒక సమస్యకు మారవచ్చు. అలాగే దీర్ఘకాలంగా ఉన్న బీపీ, బ్లడ్ ప్రెషర్ వల్ల రక్తనాళాలు ఎలాగో పాడవుతున్నాయి. దానివల్ల వాడే మందులు కొన్ని బీటా బ్లాకర్స్ అయి ఉండి ఉంటే, అంటే అంగం వైపు రక్త ప్రసరణ కూడా ఆపేసి అంగంలో స్తంభన రాకుండా చేస్తాయి. కొన్ని మందుల సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉంటాయండి. అలాగే ఆల్రెడీ హై బీపీతో మన స్తంభన పాడవుతుంది. అలాగే బీపీ మందుల వల్ల కూడా అంగంలో స్తంభన కామ కోరికలు తగ్గొచ్చు. షుగర్ వల్ల చెప్పాను కదండి, రక్తనాళాలు పాడుతుంటాయి, నరాలు పాడుతుంటాయి, కండరాలు పాడవుతుంటాయి. కాబట్టి అంగంలో సమస్య రావచ్చు. హై బీపీ ఉన్న వాళ్లకు, షుగర్ ఉన్న వాళ్లకు ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ సహజంగా ఏదో సందర్భంలో కనిపిస్తుంటుంది. వాళ్ళకి ఇచ్చే సందేశం ఏంటంటే, మీరు టైం టు టైం ట్యాబ్లెట్స్ తీసుకొని, వాకింగ్, కంటి నిండా నిద్ర తీసుకోండి, ఎక్సర్సైజ్ చేయండి. అప్పటికి మీ సమస్య తగ్గుముఖం పడకపోతే యునాని మందులతో శాశ్వతంగా బీపీ ఉన్నవాళ్ళు, మీకు షుగర్ ఉన్నవాళ్ళు అంగస్తంభన సమస్యకు మంచి చక్కటి పరిష్కారము. మళ్ళీ పూర్వ వైభవము, పాత వైభవం తిరిగి గతంలో ఉన్నంత అంగస్తంభన మళ్ళీ వచ్చేస్తుంది. షుగర్ మందులు, బీపీ మందులు వాడుకుంటూ ఈ మందులు, యునాని మందులు వాడుకుంటే ఏ సమస్య లేకుండా మీకు అంగస్తంభన సమస్య పోతుంది, శాశ్వతంగా పోతుంది. మళ్ళీ సమస్య రాకుండా కూడా ఉంటుంది. మీరు ఒకసారి స్క్రీన్ మీద ఉన్న నెంబర్తో కన్సల్ట్ చేయండి, పెయిడ్ కన్సల్టేషన్ తీసుకోండి. విదేశాలు ఉన్న వాళ్ళైనా, దేశాన ఏ మూలాన ఉన్నా అయినా నాతో పెయిడ్ కన్సల్టేషన్ తీసుకుని మాట్లాడవచ్చు. దగ్గరలో ఉంటే నేరుగా వచ్చి ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. అప్పుడు ఎవరైనా నాకు మీ dr askary MD Unani.